హాయ్ అండి, welcome to Halini's kitchen. ఈ వీడియోలో మనం కాల్చిన కోడి మాంసం కూర ఎలా వండాలో చూసేద్దాం. ఈ కాల్చిన కోడి మాంసం మనకి స్కిన్తో పాటు దొరుకుతుంది. స్కిన్ ఇష్టపడే వాళ్ళు చక్కగా ఈ కూర వండుకొని తినేయచ్చు. ఇప్పుడు ఒక అర కేజీ చికెన్ తీసుకొని దీనికి ఉప్పు, పసుపు, కారం బాగా పట్టించాలి. కోడి కాల్చిన తర్వాత క్లీన్ చేసినప్పుడు పసుపు బాగా పట్టించి క్లీన్ చేస్తారు కాబట్టి మనం కాస్త పసుపు తగ్గించి వేసుకోవాలి. ఇలా మనం చికెన్లో ఉప్పు, పసుపు, కారం వేసుకొని చికెన్కి బాగా పట్టేలాగా చాలా స్మూత్గా మసాజ్ చేసుకుంటూ మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా కలుపుకోవాలి. అప్పుడు చికెన్ లోపల వరకు వెళ్తుంది, చికెన్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయినా అలా వదిలేయాలి. ఇప్పుడు మనం మూడు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి మనం ఇలా క్రష్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి విడిపోతాయి. ఇలా విడిపోయింది మనకి తొందరగా వేగుతుంది. ఇప్పుడు కూరకు సరిపడా అల్లం వెల్లుల్లిపాయలు, ఒక టూ ఇంచెస్ అల్లము, అలాగే ఒక చిన్న సైజ్ ఫుల్ వెల్లుల్లిపాయ తీసుకొని పేస్ట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి వేసుకొని చికెన్ కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నప్పుడు ఒకసారి గుర్తుంచుకోండి, ఇది మనం చికెన్ స్కిన్తో పాటు ఉంటుంది కాబట్టి ఆ స్కిన్ నుంచి కాస్త ఆయిల్ రిలీజ్ అయ్యి మీరు వేసుకున్న ఆయిల్ కన్నా కూరలో కాస్త ఆయిల్ అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి మీకు ఎంత ఆయిల్ కావాలి అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు మనం ఎర్రగా వేపుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని మనం ఇందులో వేసుకోవాలి. సో మినిమం ట్వంటీ మినిట్స్ పాటు మనం ఈ చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కలర్, కారం, ఉప్పు, పసుపు ఇవనేది బాగా పట్టాయి చికెన్కి. ఇప్పుడు ఒకసారి మనం బాగా కలుపుకొని మూత పెట్టుకొని minimum ten to fifteen minutes అయినా అలా వదిలేస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు రిలీజ్ అవుతుంది. సో ఇలా వాటర్ మొత్తం వచ్చేస్తే మనకి చికెన్ నుంచి వండిన తర్వాత నీసు వాసన అనేది రాదు. బాగా కలుపుకున్నాను. ఇప్పుడు నేను మూత పెట్టుకొని కొంచెం సేపు అలా చికెన్ని వదిలేస్తున్నాను. మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అలా వదిలేసిన తర్వాత ఒకసారి మనం మూత తీసి చూస్తే చికెన్లోంచి వాటర్ అంతా బయటకు రిలీజ్ అయి ఉంటుంది. చూసారు కదా, ఇలా చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాగే మీరు ముక్క ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీరు ఉప్పు, కారం, పసుపు పట్టించకుండా చికెన్ అలా వేసేస్తే ఆ ముక్క అనేది తెల్లగా ఉంటుంది. సో ఇప్పుడు చూసారు కదా, ముక్క అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంది. ఇలా మూత పెట్టుకొని ఈ వాటర్ ఎగిరిపోయే వరకు మనం మళ్ళీ ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చికెన్లో నుంచి వచ్చిన వాటర్ మొత్తం మీకు ఎగిరిపోయింది. ఈ వాటర్ ఎగిరిపోతే మనకి ఇంకా నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడు మనం కూరకి సరిపడా కారం, ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ముక్కకు పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి.
చూస్తున్నారు కదా, ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ ముక్క ఉడకడానికి సరిపడా వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం వెంటనే హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అనేది తొందరగా వేడెక్కుతుంది. ఇప్పుడు కాస్త ఫ్లేమ్ తగ్గించుకొని మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో వదిలేస్తే మనకి వాటర్ అనేది తొందరగా ఎగిరిపోతుంది, ముక్క అనేది ఉడకదు. సో చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మనం ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. అలాగే ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఏవైనా సరిపోకపోతే ఈ టైంలోనే మనం వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సేపు మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని అంత దగ్గరగా చేసుకోవాలి. మీకు జ్యూసీగా కావాలి అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదు దగ్గరగా కావాలి అంటే కొంచెం సేపు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, కాల్చిన కోడి మాంసం కూర ఎలా వండాలో. నాటుకోడి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే please subscribe my channel. Thank you for watching.